తాళ్ళరేవు మండలం సుంకరపాలెం వర్తకుల వీధి నుంచి నల్ల రమణ లింగం అబ్బులు వీధి వరకు మంచినీటి పైప్లైన్ నూతనంగా వేయించడం జరిగిందని గ్రామ సర్పంచ్ తాళ్ళరేవు మండల సర్పంచ్ల సమాఖ్య అధ్యక్షులు టిల్లపూడి నాగేశ్వరరావు తెలిపారు. తాళ్ళరేవు మండలం సుంకరపాలెం వర్తకుల వీధి నుంచి నల్ల రమణ లింగం అబ్బులు వీధి వరకు మంచినీటి పైప్లైన్ నూతనంగా వేయించడం జరిగిందని గ్రామ సర్పంచ్ తాళ్ళరేవు మండల సర్పంచ్ల సమాఖ్య అధ్యక్షులు టిల్లపూడి నాగేశ్వరరావు తెలిపారు. ఈ వీధిలో పాత పైప్లైన్ మోసుకుపోవడంతో నూతన పైప్లైన్ 3 పబ్లిక్ కుళాయిలు వేయడం జరిగిందని తెలిపారు. అలాగే బైపాస్ కాలనీలో కూడా 3 పబ్లిక్ కుళాయిలు పైప్లైన్ పనులు పూర్తయ్యాయని సర్పంచ్ తెలిపారు.
అవునవును,
అప్పుడు మట్టి రోడ్డు మీద ఇక్కడ మనం
కాపాడితే తవ్వినప్పుడు తవ్వితే దాన్ని కలిపేసుకోండి, ఇంక పని ఏమి ఇబ్బంది ఉండదు, కలిపేస్తారు.
దీన్ని కలిసి చేసుకోండి. ఇంకా అందుకనే బోర్డు కొట్టింది. ఇలా రావటానికి లాంగ్ అయిపోతుందని ఇలా కనిపించినట్టు చేసింది.
అంటే అటు నుంచి వాళ్ళకే ఊరంతా అలా తిరిగి వస్తుందండి, అందుకే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మీకైనా మూల అయిపోయింది, అది తినంగా అయితే సర్రమని లాగేద్ది మీకు. దీన్ని కల్పించేసుకోండి, ఇబ్బంది ఉండదు.
చూద్దాం. ఇప్పుడు ఎక్కడ దాకా ఇలాగా
దంగడి పీపుల్ ఇంటి దాకా ఇక్కడ మన దొంగ ఇంటి దాకా.
వేసిందిగా తగిలింది.
ఎక్కడి నుంచి కొత్త
ఇప్పుడు కొత్తదాన్ని మీరు కల్పించేసుకోవడమే. వాళ్ళ చేత మీరు ఎంతకంత మాట్లాడి సామాన్లు ఇస్తే వాళ్ళు మాట్లాడేస్తారు. ఇంకా అది రాదండి మీకు, అటు ఇటు రాదు. మీ కొత్త పైప్ లైన్ ఏంటన్నా అందుకే కదా అది జమ్మి వేసేస్తారు. ఇప్పుడు మీకు ఇక్కడ నుంచి 5 ఏదైతే వస్తుందో పెద్ద ఇది నుంచి అదే వస్తుంది, అక్కడ దమ్మి వేయించారు అండి. సరేనమ్మా,
పాత.
వాళ్ళు తీసేస్తారు, అప్పుడు తీసేస్తాం. మరి అది వచ్చి కారిపోతూ ఉంటుంది. మళ్ళీ అక్కడ దమ్మి చేసి కొండపైకి ఉండాలి కదా, ఎక్కడైతే మనం తీసామో అక్కడ మళ్ళీ ట్యాప్ వేసేయాలి. వేయకపోతే మళ్ళీ మనం అదంతా ఎలాగ వచ్చేది కదా అది.
ఆ గ్లాస్. Okay okay okay.
ఏం పాడతా వెళ్ళమను, తీసుకుని నేను చెప్తా, ఫోన్ చేయమను. అంటే వెళ్ళమను, తీసుకుని ఫోన్ చేయమను. వద్దు వద్దు, వెళ్ళాలి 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 వెళ్ళమను, వద్దు వెళ్ళమను. 11 వాళ్ళ బాబా తీసుకెళ్ళి ఇడిచిపెట్టు, మీ బాబా తీసుకెళ్ళి ఇడిచిపెట్టు అతను.